రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగు డివిజన్ బాబు జగజ్జీవన్ రావు గారి కాలనీ కాలనీకి చెందినటువంటి బెల్లంకొండ వెంకయ్య గారు, అదేవిధంగా అచ్చాల ప్రసాద్ గారు, బెల్లంకొండ బుజ్జమ్మ గారు, ఆరుమూళ్ళ పెంచలయ్య గారు, గూడూరు సంజీవ్ గారు, ఏసుపోగు సతీష్ గారు, తిరుపతి రెడ్డి గారు, బాబు గారు, అదేవిధంగా దాదాపు వంద కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. nellore రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్ బాబు జగజ్జీవన్ రావు కాలనీకి చెందినటువంటి కుటుంబాలు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ వారందరికీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాల కూడా అండగా ఉంటామని, వారి గౌరవాన్ని కాపాడే విధంగా ముందుకు సాగుతామని, స్థానికంగా ఉన్నటువంటి ప్రజా సమస్యలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు కానీ అర్హులందరికీ అందేదానికి కానీ వారందరి సూచనలు సలహాలు తీసుకుంటామని, భవిష్యత్తులో అన్ని రకాల కూడా అండగా ఉంటూ ఆ ప్రాంతాల అభివృద్ధికి ఇప్పటికే చేస్తున్న కృషికి మరింత ఎక్కువగా కృషి చేస్తామని తెలియచేసుకుంటూ పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, ముఖ్యంగా బెల్లంకొండ వెంకయ్య గారు నాకు అనేక సంవత్సరాలుగా వ్యక్తిగతంగా తెలిసిన వ్యక్తులు, అనేక సంవత్సరాలుగా అటు ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఆ ప్రాంతంలో విస్తృతంగా పెద్ద ఎత్తున పరిచయాలున్న వ్యక్తులు, వీరందరినీ కూడా మీరు చురుకుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేయండి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేయండి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందేదానికి మీ శక్తి మేర పనిచేయండి. రూరల్ శాసనసభ్యుడిగా నేను కానీ, రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం కానీ అన్ని రకాల కూడా మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ అన్ని రకాల కూడా ప్రోత్సహిస్తామని, అంతిమంగా ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, నిరంతరం మనం ప్రజల్లో ఉంటే, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తే ప్రజాభిమానమే మనల్ని కాపాడుతుంది. ప్రజలు మన పట్ల చూపిస్తున్నటువంటి ఆదరణే రాజకీయాల్లో శాశ్వతంగా మనం నిలబెడుతుంది. ప్రజల అండ మనకు ఉన్నప్పుడు అన్ని రకాల కూడా మనం శక్తివంతంగా ఉంటాం. ప్రజల ఆదరాభిమానం ఉండాలంటే, అండ ఉండాలంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం ప్రజల్లో ఉండాలా, నిజాయితీగా ఉండాలా, నిక్కచ్చిగా ఉండాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా, సంక్షేమ పథకాలు అందరికీ అందించాలా, అభివృద్ధి కార్యక్రమాలు అందరినీ భాగస్వాములు చేయాలా, అందరినీ కలుపుకొని ఒకరికి ఒకరు, మీకు నేను, నాకు మీరు, మనందరం కలిసిమెలిసిగా ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ మరోసారి nellore రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్ బాబు జగజ్జీవనరావు కాలనీకి చెందినటువంటి చేరిన పార్టీలో చేరిన కుటుంబాలందరూ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
పేరు బెల్లంకొండ వెంకయ్య, బాబు జగజ్జీవన్ రావు కాలనీ, ఇరవై నాలుగో డివిజన్ మాది. అయితే ఎమ్మెల్యే గారు, అదేవిధంగా nellore రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి మన గిరిధర్ రెడ్డి గారు, మా ఇరవై నాలుగో డివిజను నాయకులు మొత్తం కూడా వాళ్ళ పని విధానాన్ని మేము గమనించి నిరంతరం ఎమ్మెల్యే గారు కానీ ఇన్ఛార్జ్ అయిన గిరిధర్ రెడ్డి గారు కానీ వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు వానలో అయినా కూడా ఇంట్లో పండుకోకుండా, కొంతమంది నాయకులు అయితే వానలు ఆగిపోయిన తర్వాత, ఎలవలు ఆగిపోయిన తర్వాత వచ్చి ఏమ్మా ఎట్లా ఉంటారని పలకరిస్తారు. మరి ఎమ్మెల్యే గారి పరిస్థితి అది కాదు. ఎంతలో లోతు నీళ్ళైనా సరే ఎక్కడికైనా సరే నీళ్ళలో దిగి అక్కడ ప్రజా సమస్యలు కనుక్కొని వాళ్ళతో అందరితో సంభాషణ ఇచ్చి, అదేవిధంగా గిరిధర్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారు లేనప్పుడు కూడా మాకు అందరూ కూడా అందుబాటులో ఉండి అన్ని విధాలుగా పనిచేస్తున్నారు. కాబట్టి మేము అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఎన్నో అన్నీ ప్రజలకు అందే కార్యక్రమంలో చేస్తున్నారు. మేము గమనించి మా ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు మాకు పేదల పేదల పెన్నిది, ఆయన ఆయన ఆశాజ్యోతి, ఆయన తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు అడుగుజాడల్లో ఆయన నడుస్తున్నాడు. ఆయనకి మా కాలనీ తరఫున మా మా అందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.